మహారాష్ట్రలోని నాగ్పూర్ తీవ్రమైన కరువు పీడిత ప్రాంతంలోని నగరం. ఒకప్పుడు ప్రజలకు గంటసేపు తాగునీటి సరఫరా చేయడం గగనంగా ఉండేది. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. కుళాయిల ద్వారా ఇరవై నాలుగు గంటలు స్వచ్ఛమైన తాగునీరు అందుతోంది. మురుగునీటి శుద్ధి, శుద్ధి చేసిన జలాల పునర్వినియోగం తదితర పద్ధతుల ద్వారా నీటి కొరతను అధిగమించింది. ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు ఇబ్బంది పడుతున్న నగరాలకు జలజ్యోతిలా మారింది. శుద్ధి చేసిన మురుగునీటిని పారిశ్రామిక అవసరాలకు, విద్యుత్పత్తికి సంస్థలకు సరఫరా చేస్తూ ఏటా కోట్ల రూపాయలు ఆర్జిస్తోంది. వాటికి కేటాయించిన నదీ జలాలతో అదనంగా తాగునీరు, సాగునీటి అవసరాలను తీరుస్తోంది. అంతేకాదు, నగరం నుంచి విడుదలయ్యే మురుగునీటితో నదీ జలాలు కలుషితం కాకుండా కాపాడుతోంది. వేసవి వచ్చిందంటే చాలు పట్టణాలు, నగరాల్లో మంచినీటి కోసం పాట్లు పడాల్సిందే. వారానికి రెండు రోజులు కుళాయిల ద్వారా మంచినీరు రావడమే గగనం. అది అరగంటో గంటో వస్తే ఎక్కువ. కానీ మహారాష్ట్రలోని నాగ్పూర్ అధికార యంత్రాంగం భగీరథ ప్రయత్నంలో సఫలమైంది. అన్ని నగరాలు, పట్టణాలను తోసిరాజని ఇరవై నాలుగు గంటల పాటు మంచినీటిని అందిస్తూ చరిత్ర సృష్టించింది. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో విజయవంతంగా మూడో వంతు నగరానికి స్వచ్ఛమైన రక్షిత మంచినీరు అందిస్తోంది. త్వరలోనే మొత్తం నగరానికి ఇరవై నాలుగు గంటల పాటు స్వచ్ఛమైన తాగునీరు అందించే దిశగా ముందుకు సాగుతోంది.
ప్రజల మంచినీటి అవసరాలు తీర్చడంలో సరికొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది నాగపూర్ నగరపాలక సంస్థ. వందలు వేల అడుగుల లోతు బోరుబావులకు స్వస్తి పలుకుతూ మంచినీటి కుళాయిల అవసరమే లేకుండా ఇరవై నాలుగు గంటల పాటు కుళాయిల ద్వారా మంచినీటి సరఫరా చేస్తూ ఇతర నగరాలను ఆకర్షిస్తోంది. నీటి సంరక్షణ, నీటి వృధాని అరికట్టడం, రక్షిత మంచినీటి ధ్యేయంగా ప్రస్థానాన్ని కొనసాగిస్తుంది.
తరాలుగా తాగునీటి కష్టాలను ఎదుర్కొన్న ప్రజలకు విముక్తి దొరికింది. నిత్యం కిలోమీటర్ల దూరం వెళ్లి నీటిని తెచ్చుకున్న ప్రజలకు ఇరవై నాలుగు గంటల పాటు తాగునీరు అందుబాటులోకొచ్చింది. వృధాను అరికట్టి పొదుపుతో పాటు ప్రజల అవసరాలకు పుష్కలంగా నీటిని అందించేందుకు నాగ్పూర్ నగరపాలక సంస్థ చేపట్టిన బృహత్తర ప్రాజెక్టు చక్కని ఫలితాలిస్తోంది. ఒక్కరోజులోనే సాధ్యమైంది కాదిది. దశాబ్దం కింద పడ్డ పునాదిని రాజకీయ నాయకత్వం, అధికార యంత్రాంగం సంయుక్తంగా మరింత పటిష్టం చేసుకుంటూ ముందుకెళ్లిన ఫలితం.
पहले पानी की बहुत तकलीफ थी हमको। आ, नाले का पानी हम यूज करते थे और जब से अभी नल आए तब से हमको कोई तकलीफ नहीं है। अभी चौबीस घंटा पानी रहता, अभी कुछ नहीं हमको तकलीफ, बहुत अच्छा है।
Feeling better.
यस, क्योंकि चौबीस घंटे पानी तो अदरवाइज़ कोई भी एरिया में नहीं है, बस यही एरिया में, इसलिए तो फीलिंग तो हमको ही अच्छा लगेगा ना।
రోజూ గంటపాటు మంచినీరు సరఫరా చేసేందుకు మల్లగుల్లాలు పడుతున్న నగరాలకు నాగ్పూర్ విజయం ఆసక్తిని రేపుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన నగరపాలక సంస్థపై ప్రశంసల జల్లు కురుస్తోంది. వాస్తవంగా నాగ్పూర్ ప్రజలకు నిరంతర తాగునీటి సరఫరా చెయ్యాలన్నది రెండు వేల ఏడు నాటి నిర్ణయం. జేఎన్ఎన్యూఆర్ఎం కింద దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో నీటి నిల్వ, తాగునీటి శుద్ధి కేంద్రాల సామర్థ్యాన్ని పెంచాలని, నూతన కేంద్రాలను ఏర్పాటు చెయ్యాలని నిర్ణయించారు. మొత్తం వ్యయంలో యాభై శాతం జేఎన్ఎన్యూఆర్ఎం కింద కేంద్రం, మరో ఇరవై శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాయి. మరో ముప్పై శాతం నిధులు పురపాలక సంస్థ భరించాల్సి ఉండగా ఆ మొత్తాన్ని వెచ్చించేందుకు ముందుకొచ్చిన ఓ ప్రైవేటు సంస్థకు భాగస్వామ్యాన్ని అప్పగించారు. ఇరవై ఐదేళ్ల పాటు నిర్వహణ బాధ్యతల ప్రాజెక్టు టెండర్ను ఫ్రాన్స్కు చెందిన వివోలియో, విశ్వజిత్ కన్సార్టియంలు దక్కించుకున్నాయి. వెంటనే పనులు ప్రారంభించిన సదరు కంపెనీలు ఆరెంజ్ సిటీ వాటర్ పేరుతో ఓ సంస్థను స్థాపించి పూర్తిస్థాయి ఆధునిక పరిజ్ఞానంతో నీటి శుద్ధి కేంద్రాలను తీర్చిదిద్దాయి. నీటి శుద్ధి ప్రక్రియ మొత్తం ఆటోమేటెడ్ పద్ధతిలోనే జరుగుతోంది. నిర్వహణ, మానవ వనరుల నియామకం, రెవెన్యూ వసూలు, శుద్ధి కేంద్రాలు ఇలా నది నుంచి నీటిని సేకరించడం మొదలు పంపిణీ, నల్లా ఛార్జీల వసూలు వరకు ఎందులోనూ నగరపాలక సంస్థ ప్రమేయం ఉండదు. అంతా ఆరెంజ్ సిటీ వాటర్ సంస్థ బాధ్యతే.
Actually, it was started with the pilot project. Pilot project was uh, started in two, two thousand, pilot project was started in two thousand seven, and uh, with the success of that pilot zone, we have taken up for the whole city, and uh, we have allotted that work to Messrs O C W P L in two thousand, March two thousand twelve. Uh, availability of raw water source is around seven fifty, but, uh, we are supplying now, uh, six eighty uh, M L D per day, and that, uh, raw water is available up to two thousand twenty-one. And after completion of this project, we will be saving at, uh, at least twenty-five percent of water, and that saved water will be used for another few years.
Nagpur నగర ప్రజలకు నిరంతర నీటి సరఫరా కోసం వియోలియో సంస్థ ధరంపేట్ ప్రాంతంలో రెండు వేల ఏడులో పైలట్ ప్రాజెక్టును చేపట్టింది. అస్తవ్యస్తంగా ఉన్న తాగునీటి సరఫరా, నిర్వహణను ఓ కొలిక్కి తెచ్చేందుకు ధరంపేటలో మొత్తం పైప్ లైన్లను, నాగ్పూర్ పురపాలక సంస్థ పరిధిలో ముప్పై శాతం పైప్ లైన్లను ఆధునీకరించారు. ఇప్పటికే నాలుగు వందల యాభై కిలోమీటర్ల కొత్త పైప్ లైన్ వేశారు. సరికొత్త పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ రోడ్ల తవ్వకాలు లేకుండానే వంద మీటర్లకో చిన్న గుంత తవ్వి భూగర్భం నుంచి నేరుగా పైప్లైన్ వేస్తున్నారు.
नागपुर की पॉपुलेशन तो आप जानते हो काफ़ी ज़्यादा है, व्हीकल्स एंड कम्यूटर्स कंटिन्यूसली जाते हैं। तो ये एच डी डी टेक्नोलॉजी से क्या होता था कि हमें ओपन पिट्स और ओपन ट्रेंचेस हमें नहीं रह, रख, मतलब डिक्रीज़ हो गए थे कम्प्लीटली। सो जो एक्सीडेंट के चांसेस थे वो मिनिमाइज़ हो गए थे उस चीज़ में। और उसके अलावा जैसा आगे बरसात आ गई है या वेदर कंडीशंस में चेंज हो जाते हैं, तो जो सेटलिंग पर्पज़ हो जाता था मैनुअल में वो मिनिमाइज़ हो जाता था हॉरिजॉन्टल डायरेक्शनल ड्रिलिंग मेथड में।
తొలుత అక్రమంగా ఉన్న నల్లా కనెక్షన్లను ఉచితంగా క్రమబద్ధీకరించారు. చుక్క నీరు వృధా కాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఫలితంగా ఆరెంజ్ సిటీ వాటర్ పరిధిలో అంతకుముందు లక్షా అరవై వేలుగా ఉన్న నల్లా కనెక్షన్ల సంఖ్య మూడు లక్షల ఇరవై నాలుగు వేలకు చేరింది. నీటి వృధాను తగ్గించే క్రమంలో నీటి మీటర్లను బిగించి రీడింగ్ ఆధారంగా బిల్లులు వసూలు చేస్తున్నారు. ఫలితంగా రెవెన్యూ పరిధిలోకి రాని నీటి పరిమాణం యాభై ఒక్క శాతం నుంచి ముప్పై రెండు శాతానికి తగ్గింది. కుళాయికి బిగించే మీటర్లను నగరపాలక సంస్థే ఉచితంగా సరఫరా చేస్తోంది. సాంకేతిక లోపాలు తలెత్తితే ఆరెంజ్ సిటీ వాటర్ సిబ్బంది వెంటనే మార్చే ఏర్పాట్లు చేసింది. నూతన పరిజ్ఞానాన్ని పాత కనెక్షన్లకు ఉచితంగానే అందించారు. కొత్తగా నల్లా కనెక్షన్ కోసం దరఖాస్తు చేసుకునేవారు మాత్రం సామాగ్రి కోసం నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. మీటర్లను ట్యాంపరింగ్ చేయడానికి వీల్లేకుండా ప్రత్యేక కోడ్ను ఆన్లైన్తో అనుసంధానం చేశారు. ప్రస్తుతం ఉన్న హై డెన్సిటీ పాలీ ఇథిలిన్ పైపులు వచ్చే ఎనభై ఏళ్ల వరకు మన్నికగా ఉండనున్నాయి.
Uh, for material, the consumer doesn't complain about the material because of we are using very high quality material. People are very happy about this project because they are getting twenty-four hours water. They now they don't need to store water uh, for uh, they, they don't have to wait uh, for water. Before it was intermediate supply. In intermediate supply, there was no timing, fixed timing when water will get to the consumer. But in this twenty-four hour seven, they are getting twenty-four hours water. So now people are very much happy. Fresh water is getting uh, now uh, this not polluted or contaminated water, they have uh, been relieved from that also.
जब से चौबीस बाई सात का जो योजना आई है और चौबीस बाई सात की योजना जब से लागू हो गई है तो और हमारे बस्तियों में जो मीटर लगाया गया तो तभी से तो कंटिन्यू पानी चल ही रहा, उसमें कोई प्रॉब्लम नहीं आया अभी तक तो, यानी किसी को कुछ समस्या पानी का ऐसा कुछ अभी तक तो आया नहीं है।
నిరంతర తాగునీటి సరఫరా చేస్తున్న ఆరెంజ్ సిటీ వాటర్ సంస్థ బిల్లుల్ని మూడు నెలలకోసారి మీటర్ రీడింగ్ ప్రకారం వసూలు చేస్తోంది. ఎక్కువగా నీటిని వినియోగిస్తే బిల్లులు అధికంగా ఉంటాయన్న నేపథ్యంలో నీటి పొదుపు పెరిగింది. మురికివాడల్లోని గుడిసెలకు పది యూనిట్లకు ముప్పై ఎనిమిది రూపాయలు, పక్కా భవనాలకు పన్నెండు యూనిట్ల వరకు అరవై మూడు రూపాయల ఎనభై రెండు పైసలు కనీస బిల్లు. ఐదు విభాగాలుగా బిల్లుని విభజించి నివాస భవనాలకు ఇరవై యూనిట్ల వరకు ఒక్కో యూనిట్కు ఆరు రూపాయల ముప్పై ఎనిమిది పైసలు, ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు పది రూపాయల ఇరవై ఒక్క పైసలు, ముప్పై ఒకటి నుంచి ఎనభై యూనిట్ల వరకు పద్నాలుగు రూపాయల ఐదు పైసలు వసూలు చేస్తారు. ఎనభై యూనిట్లు మించే నివాసాల నుంచి ఒక్కో యూనిట్కు పంతొమ్మిది రూపాయల పదిహేను పైసలు చెల్లించాల్సుంటుంది.
ఒక్కో యూనిట్ అంటే సుమారుగా వెయ్యి లీటర్ల నీరు అందుతుంది. హైదరాబాద్ మహానగరపాలక సంస్థ అందించే నీరు ఛార్జీలతో పోల్చితే నాగ్పూర్లో నీటి బిల్లులు కాస్త తక్కువే అని చెప్పుకోవచ్చు. సహజంగానే మీటర్ల బిగింపుపై కొన్ని చోట్ల వ్యతిరేకత వచ్చినా మొత్తం మీద ఇరవై నాలుగు గంటల పాటు మంచినీరు అందుబాటులో ఉండటం పట్ల అధిక భాగం ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
पहले ऐसी प्रॉब्लम थी, सरकारी में था तो वहाँ पर नंबर लगाना पड़ता था, रात रात भर जगना पड़ता था। अभी नहीं जगना पड़ता, अभी ठीक है। अभी ड्रम में जमा करने की ज़रूरत नहीं पड़ती।
यहाँ पर पहले पानी नहीं मिलता था, पानी के लिए बहुत दूर दूर जाना पड़ता था और पानी लाते लाते लोग बहुत थक जाते थे। पर अभी इधर इतनी सुविधा हो गई है कि पानी चौबीस घंटे रहता है और पानी के लिए झगड़े नहीं होते। पहले झगड़े होते थे पर अभी नहीं होते।
ఇరవై నాలుగు గంటల పాటు రక్షిత మంచినీరు అందించడమే లక్ష్యంగా నాగ్పూర్ నగరపాలక సంస్థ చేపట్టినటువంటి క్రతువు కొనసాగుతుంది. నగరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెంచ్ నదీ జలాలని ఒకటి, రెండు, మూడో దశల్లో నగరానికి చేర్చి ఆ తర్వాత నీటి శుద్ధి జరిపిన అనంతరం ఇరవై నాలుగు గంటల పాటు కుళాయిల ద్వారా నగర ప్రజలకు నీటిని అందిస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా ముప్పై శాతం పైగా కాలనీలకు ఈ వీటిని అందుబాటులో తీసుకొచ్చారు. త్వరలోనే మిగతా ప్రాంతాలకు కూడా అందుబాటులోకి తీస్తామని నగరపాలక సంస్థ అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
నగరానికి దూరంగా ఉన్న పెంచ్, కన్హన్ నదీ జలాలను నిరంతర తాగునీటి కోసం నాగ్పూర్ నగరపాలక సంస్థ వినియోగించుకుంటోంది. కన్హన్ వాటర్ వర్క్స్ రోజుకు నూట ఇరవై మిలియన్ లీటర్లు, పెంచ్ మొదటి దశ ద్వారా నూట ముప్పై ఆరు మిలియన్ లీటర్లు, పెంచ్ రెండో దశ ద్వారా నూట నలభై, పెంచ్ మూడో దశ ద్వారా నూట ఇరవై, గోరవాడ రిజర్వాయర్ ద్వారా పదహారు మిలియన్ లీటర్ల నీటిని శుద్ధి చేసి నగర ప్రజలకు అందిస్తున్నారు. వీటి ద్వారా ప్రస్తుతం ఐదు వందల ముప్పై రెండు మిలియన్ లీటర్ల నీటిని అందిస్తూ ఉండగా కొత్తగా ఏర్పాటు చేస్తున్న నీటి శుద్ధి కేంద్రాల ద్వారా పంపిణీ ఏడు వందల అరవై ఐదు మిలియన్ లీటర్లకు పెంచారు. శుద్ధి చేసిన నీటిని నిరంతరం ప్రజలకు సరఫరా చేసేందుకు నగరాన్ని అరవై మూడు విభాగాలుగా విభజించి ముప్పై ఐదు ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మిస్తున్నారు. ఇప్పటికే పదహారు ట్యాంకులు పూర్తయ్యాయి. వచ్చే ఏడాది మార్చి నాటికి మొత్తం ప్రాజెక్టు అందుబాటులోకి రానుంది. హైదరాబాద్ మహానగరపాలక సంస్థ పరిధిలోనూ ఇరవై నాలుగు గంటల తాగునీటి కోసం గతంలో ప్రభుత్వం ప్రయోగాలు చేసింది. అడిక్మెట్ ప్రాంతంలో సర్వే కోసం టాటా సంస్థకు బాధ్యతలు అప్పగించింది. అధ్యయనం అనంతరం పది కోట్ల రూపాయలతో అడిక్మెట్ పైప్లైన్ మార్చడంతో పాటు రిజర్వాయర్ నిర్మించాలని సంస్థ సూచించింది. అంత పెద్ద మొత్తం ఎందుకని భావించిన జలమండలి నాలుగు కోట్లు పెట్టి కొన్ని పనులు మాత్రమే చేశారు. దాదాపు ఐదు వేల కనెక్షన్లకు నిరంతర తాగునీటి సరఫరా మొదలుపెట్టిన తర్వాత సరఫరాకు వినియోగానికి మధ్య నష్టాలు సగానికి పైగా వచ్చాయి. కన్సల్టెంట్ సంస్థ చెప్పినా పైప్లైన్లు మార్చకపోవడం వల్ల నష్టాలు ఎక్కువగా వస్తున్నాయని జలమండలి ప్రాజెక్టును అటకెక్కించింది. విశాఖపట్నం సాగర్ నగర్, మురళీనగర్లోనూ మరో ప్రయత్నం జరిగింది. మీటర్లు బిగించటాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమై ఇరవై నాలుగు గంటల నీటి సరఫరా వద్దని కార్పొరేటర్లే పాలక మండలి సమావేశంలో వ్యతిరేకించారు. ఆ ప్రాజెక్టు పక్కన పడింది. ఖచ్చితమైన ముందుచూపు, రాజకీయ నేతలు, అధికారులు సమన్వయంతో ముందుకు సాగితే నాగ్పూర్ తరహాలో తాగునీటి సరఫరా ఏమాత్రం కష్టం కాదన్నది నిపుణుల అభిప్రాయం.